హాయ్, నేను మీ సత్యప్రకాష్. క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ చాలా బాగుంటుంది. మీ అందరూ కూడా అప్పర కోటీశ్వరులు అయిపోతారు, అది నిజం. ఇంకో విషయం చెప్తాను. ఇవాళ నుంచి అమ్మవారి తాలూకు 9 రోజులు పూజలు ఆరంభమవుతాయి. సో ఒక చిన్న మంత్రం చెప్తాను, ఆ మంత్రాన్ని రోజు వినండి. దేవీత్వం భక్త సులభే సర్వకార్య విధాయని కలోహి కార్య సిద్ధార్థముపాయ బృహ్యంతతః శృణుదేవ ప్రవక్ష్యామి కలో సర్వేష్ట సాధనం మయా తవేవ స్నేహనాప్యాం వాస్తుతి ప్రకాశతే. ఓం అస్య శ్రీ దుర్గా సప్తశ్లోకి స్తోత్రమంత్రస్య నారాయణ ఋషి అనుష్టుపఛందః శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యో దేవత శ్రీ దుర్గే ప్రీత్యర్థం సప్తశ్లోకి దుర్గాపాఠే వినియోగః. ఓం జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతి సాం బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రహస్యతే. దుర్గే స్మితా హర్షి భీతిమశేష జంతో స్వస్థే స్ముతామతిమతిం శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదాద్రచిత సర్వమంగళ్య మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి సర్వస్యార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయవస్త్రాహినో దేవి దుర్గాదేవి నమోస్తుతే. రోగాన శేషాన పహంసి తుష్ట రుష్టాత్తు కామాన సకలాన భీష్ట త్వామాశ్రితానాన విపన్నరాణాం త్వామాశ్రిత హయాశ్రయంతా ప్రయంతి. సర్వబాధా ప్రశమనం త్రైలోక సకలేశ్వరి ఏవమేయ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం తథాస్తు. ఇంకో విషయం, మీరందరూ కూడా కోటీశ్వరులు అవ్వాలి అంటే ఒక చిన్న చిటుకు చెప్తాను. అది నేను గత కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను. అందుకే జీరో నుంచి ఇవాళ ఒక కోటీశ్వరుడిగా ఉన్నాను, ఒక పెద్ద స్టార్ అయ్యాను. అదేం లేదు, బ్రహ్మ ముహూర్తం 3 గంటల 40 నిమిషాలు, 3 గంటల 4 గంటల లోపట్ల లేచి మెడిటేషన్ చేయండి. రేపటి నుంచి ఆరంభించండి. ఖచ్చితంగా దాని తాలూకా ఎఫెక్ట్ ఒక వారం రోజుల్లో మీకే తెలుస్తుంది. మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. నేను చేస్తున్నాను, మీ ముందున్నాను. So happy Ugadi to once again. May God bless you. Me Satyaprakash.